యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. ఇస్తున్న వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మేలు చేస్తాడు. ఘనమైన గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తారు. దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటూ ఉన్నారు? అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీరు అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అద్భుత కార్యాలు మీరు చూస్తారు. అలాగే ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. మీరు రండి. మీ బంధకాలు ఉన్న వారి బంధకాలు తెగిపోతాయి. రుణాలు ఉన్న వారికి దేవుడు కొట్టివేస్తున్నాడు. గర్భఫలాలు ఇస్తున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు, ఎన్నో గొప్ప కార్యాలు ప్రభు చేస్తున్నారు. ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధన జరిగింది. చాలా మంది వస్తున్నారు. ఆదివారం ఆరాధన అనంతరం అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడతాయి. కాబట్టి మీరు దేవుని యొక్క శక్తిని అనుభవించడానికి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనం. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో ప్రభు ఇస్తున్నాడు. ఎంతమంది వాగ్దానం వింటూ ఉన్నారు? దేవుని సహాయం కొరకు మీరు అడుగుతూ ఉన్నారు. వివాహ విషయంలో, గర్భఫల విషయంలో, వ్యాపార విషయంలో, మీ పిల్లల విషయాల్లో, చదువు విషయంలో, అన్ని విషయాల్లో కూడా దేవుని సహాయం మీరు అడుగుతూ ఉన్నారు. దేవుడు మీ ప్రార్థన విన్నాడు అనటానికి వాగ్దానం మిమ్మల్ని ధైర్యపరుస్తుంది. ఎందుకంటే ఆయన మీకు సహాయం చేయడానికి ఆకాశవాహనుడిగా మీ దగ్గరికి రాబోతున్నాడంట. ఎంతమంది సహాయం కొరకు ఎదురు చూస్తారు? మీ అందరి అవసరాలు దేవుడు తీర్చబోతున్నాడు. ప్రభు మీకు సహాయం చేయబోతున్నాడు. అప్పుల్లో ఉన్నవారు, శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు విడుదల పొందుతారు. దేవుని బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఎక్కడ ఉండి వాగ్దానం వింటా ఉన్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న, ఒకవేళ కన్నీటిలో ఉన్నారా, వేదనలో, దుఃఖంలో, ఆదరణ లేకుండా ఉన్నారా? దేవుడు మీ ప్రార్థనలు విని మీకు జవాబు దయచేయడానికి, మీకు సహాయం చేయడానికి దేవుడు త్వరగా రాబోతున్నాడు. ఆయన బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. మునుపెన్నడూ చూడని మహిమను, శక్తిని, ప్రభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానం వినుచు ఉండగా ప్రభు నాకు సహాయం చేయబోతున్నా మీరు నమ్మి విశ్వసించి ఆయన మీద ఆధారపడితే దేవుడు బలమైన కార్యం చేయడానికి, ఉదయకాల సమయంలో మిమ్మల్ని బలపరచడానికి, నిన్ను నీ కుటుంబాన్ని బలపరచడానికి దేవుడు సహాయం చేయడానికి వస్తున్నాడు. ఒకవేళ తుఫానులో చిక్కుకున్న శిష్యులకు సహాయం చేసిన దేవుడు ఈ రోజు ఎలాంటి తుఫానులను చిక్కుకున్నా, అప్పులు, శ్రమలు, కష్టాలు, ఇబ్బంది, కన్నీళ్లు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుడు నీకు సహాయం చేయడానికి ముందుకు రాబోతున్నాడు. అందరూ సహాయం పొందుకోబోతున్నారు. దేవుడు తన కుడి చేతిని చాపి నీకు సహాయం చేయబోతున్నాడు, పిల్లలకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు పెన్నడు చూడని గొప్ప కార్యాలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు జరిగించబోతూ ఉండగా ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క శక్తిని మీరు పొందుకోండి. ఆయన కార్యాలు నెరవేర్చటం నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నేను సహాయం చేయడానికి మీ దగ్గరికి వస్తున్నాను నన్ను ప్రభువా. ఎంతో మంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో ఉన్న వారు అందరూ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఇప్పుడే వారికి సహాయము దొరుకునుగాక, వారు ఆదరించబడుదురుగాక. మీరు గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తే మనందరికీ దేవుడు ఇచ్చిన వాగ్దానం, ఆయన సహాయము చేయటానికి మీ వద్దకు వస్తూ ఉన్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.